దాదాపు 18 గ్రామాలు కవర్ చేశాడు. 70,000 మందిని చేతులు ఇచ్చి వాళ్ళ అనుగ్రహం పొందాడు. 4 డివిజన్, 18 గ్రామాలు కాకుండా 4 డివిజన్లు కూడా కవర్ చేశాడంట. చాలా సంతోషం ఇంతమందిని కలవడం. ఓపిగ్గా వీళ్ళిద్దరు అన్నదమ్ముల్లో ఉండేది, నిరంతరం ప్రజల్లో ఉండే ముఖ్యమైన వాళ్ళకి మంచి, వాళ్ళ మంచి తనం ఏంటంటే నిరంతరం ప్రజల్లో ఉండడం. ప్రతిరోజు కూడా పొద్దున్న నుంచి చూస్తుంటాను, పొద్దున్నే 7 గంటలకి శ్రీధరు ఆఫీస్లో కూర్చోవడం, టైం ప్రకారం ప్రతి ఒక్కరూ ఎటువంటి సమస్యతో వచ్చినా పరిష్కరించడం, ఇవన్నీ ఈ రోజుల్లో చాలామంది పాలిటీషియన్ దగ్గర లేదు. అది మనం శ్రీధర్ దగ్గర నేర్చుకోవాలా. అది రోజు చూసి గిరిధర్ కూడా అదే బాటలో నడుస్తున్నాడు. ఇప్పుడే కారులో వస్తుంటే అన్నా రేపు గిరిధరే శాసనసభ్యుడిగా రూరల్ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నిలబెడతాను, నేను ఇంకా నిలబడను, కానీ పాలిటిక్స్లో ఉంటా, ప్రజాసేవలో ఉంటా. ఇది దీన్నైతే నేను వదిలిపెట్టను, ప్రజల్లోనే ఉండాలని నా కోరిక. కానీ శాసనసభ్యులుగా మా తమ్ముడిని ఖచ్చితంగా నిలబెట్టాలా. ఆ భగవంతుడి ఆశీస్సులు, దాంతోపాటే చంద్రబాబు నాయుడు ఆశీస్సులు, అట్నే లోకేష్ బాబు ఆశీస్సులు కూడా, వీళ్ళందరూ ఆశీస్సులతో గిరిధర్ని మనందరం కూడా, మా ఆశీస్సులు కూడా ఉంటాయి. మనందరం కూడా రేపు గిరిధరు మన శాసనసభ్యులుగా నిలబెడతాం. ఈరోజు దాదాపు 8 నెలలు గడిచింది మనం వచ్చి, ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈరోజు మనం ఈ రోజు నుంచే ఇటువంటి మాటలు మనం మాట్లాడుతున్నాం అంటే అది పాలిటిక్స్ అంటారు. ఇది మనం నేర్చుకోవాల్సిన సబ్జెక్టు. అది కూడా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర నేర్చుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు నుంచే ఆలోచన, ఆ ఆలోచన వచ్చి తమ్ముణ్ణి ఈరోజు నుంచే నువ్వు కష్టపడాలా, ప్రజల్లో నిరంతరం ప్రజల్లో ఉండాలా అని ఈరోజు గడప గడప ఈ కార్యక్రమం మొదలుపెట్టడం చాలా మంచిది కూడా ఇది. ఎందుకంటే పరిచయాలు అవుతాయి, ప్రతి ఒక్కరు బాధలు తెలుసుకుంటారు. ఈ మధ్య లోకేష్ బాబుని కలిసిన రోజు లోకేష్ బాబులో చాలా మార్పు ఉంది. అతను చెప్పేది కూడా ఆ పాదయాత్ర, అతను చేసిన పాదయాత్రే నా కళ్ళు తెరిపించినాయి అన్న. ఎన్నో రకాల బాధలు విన్నాను, ఎన్నో రకాల బాధలు చూశాను. అవన్నీ చూసి ఈరోజు మనం గవర్నమెంట్ మనం ఫామ్ చేసినా అవన్నీ నాకు గుర్తుకొస్తుండాయి. మనం ఏం చేయాలా, ప్రజలకి ఏం చేయాలా, ప్రజల్ని ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఈ ఇబ్బందుల్ని ఎట్ట మనం తీర్చాలా అనేది నా మనసులో నా కళ్ళ ముందు చూశాను కాబట్టి ఖచ్చితంగా నేను చేయాలా అనే ఒక పట్టుదలతో నేను ఈరోజు ముందుకు పోతున్నాను. ఖచ్చితంగా కూడా ప్రజలకి సేవ చేస్తాను, చెయ్యాలనే కోరిక ఖచ్చితంగా చేస్తానని కూడా. అట్నే నిజంగా కూడా 24 గంటలు తండ్రి కానీ కొడుకు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కొడుకు కానీ, అట్నే పవన్ కళ్యాణ్ కూడా, అతను కూడా మీరు చూస్తున్నారు చాలా కష్టపడుతుంటాడు. మీకు అందరికీ అది కనపడదు. మనం అనుకోవచ్చు డిప్యూటీ సీఎం ఏది ఎక్కడ కనపడ్డని, కానీ అతను చాలా హోంవర్క్ చేస్తూ ఉంటాడు, కనపడిని హోంవర్కు. అతను కూడా మనకి ఈరోజు ఈ కూటమి అనేది మన ముగ్గురం బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలవడం కూడా మనందరికీ అదృష్టం. ఎందుకంటే ఈరోజు బీజేపీ మనతో ఉండడం, మనం వాళ్ళతో ఉండడం వల్ల మనకు ఎన్నో రకాల వసతులు కానీ, ఈరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో మీ అందరికీ తెలుసు పాత చరిత్ర ఎంత ఇబ్బందుల్లో ఉందో రాష్ట్రం. అయినా ఈరోజు మనం ఆ కూటమిలో ఉండబట్టి ఈరోజు మీరు ప్రతి గ్రామానికి కూడా ఏదో ఒక రూపాయి చూస్తున్నారు, ప్రతి గ్రామంలో ఏదో ఒక పనులు జరుగుతున్నాయి. అట్నే జలయజ్ఞం ప్రతి దాంట్లో మీరు చూడండి, ఎక్కడో దగ్గర ఒక రూపాయి తీసుకొచ్చి ముందుకు నడిపిస్తున్నారు. రోడ్లు తీసుకోండి, గుంటలు లేని రోడ్లు దాదాపు ఈ మధ్య నాకు చంద్రబాబు నాయుడు గారే సొంతంగా ఆయన నోట్లో అని చెప్పిన పదం 1600 కోట్లు రోడ్లకి గుంటలు పూడ్చేదానికి రాష్ట్రంలో ఎన్నో తంటాలు పడి ఇచ్చాము. ఆ గుంటలు ఇంకా నెల్లూరులో మొన్న కందుకూరుకు వచ్చున్నాడు ఆ రోజు నన్ను, ఇంకా మీ నెల్లూరు జిల్లాలో ఇంకా గుంటలు ఉన్నాయని. సార్ గుంటలు ఉన్నాయి అని చెప్పాను, ఎందుకంటే ఇంకా ఏదో 4 రూపాయలు ఇస్తారని. సో దాన్ని కూడా మళ్ళీ పక్కనే మన మినిస్టర్ ఉన్నాడు, ఆ మినిస్టర్ కూడా చెప్పాడు, అదేదో చూడండి ఏదో ఆ గుంటలు ఉన్నాయంటున్నాడు నెల్లూరులో, దానికి ఏదన్నా ఉంటే మీరు సాయం చేయటం ఒకట చేసి నెట్టండి అని. సో అట్లా ఏదైనా మంచి కోరేవాళ్ళు మనకి ఈరోజు మన ముఖ్యమంత్రి ఢిల్లీ వచ్చాడంటే మీ అందరికీ అది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక్క నిమిషం కూర్చోడు, గంట గంటకి ఏదో ఒక మంత్రిని కలవడం. ఈరోజు మా పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో మాకు ఈ రోడ్డు లేదు, లేదంటే మన ఇంటికి ట్యాప్ కనెక్షన్స్, ప్రతి ఇంటికి కొలాయి కనెక్షన్స్ ఇప్పియాలని.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.